రామగుండం ఎన్టిపిసి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో బిఎంఎస్ అనుబంధ ఎన్టిపిసి కార్మిక సంఘం గెలుపొందినట్లుగా ఎన్నికల నిర్వహణ అధికారులు తెలిపారు. గురువారం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 3:30 గంటల వరకు జరిగిన ఎన్నికల్లో కార్మికులు ఉత్సాహంగా ఓటింగ్ లో పాల్గొన్నారు. ఎన్నికల్లో బిఎంఎస్ కు 102 ఓట్లు, ఐఎన్టీయూసీకి 94 ఓట్లు, సిఐటియుకి 12 ఓట్లు లభించాయి. ఎన్నికల ఫలితాల అనంతరం బిఎంఎస్ విజయం సాధించడంతో నాయకులు భాస్కర్ రెడ్డి, సాగర్ రాజు, సత్యనారాయణ రెడ్డి, కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ఎన్టిపిసి గుర్తింపు ఎన్నికల్లో బిఎంఎస్ ను గెలిపించిన కార్మికులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇది కార్మికుల విజయం అన్నారు. ఎన్టిపిసి కార్మికులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం ఎన్టిపిసి గేట్ నుండి పీటీఎస్ కాలనీ టౌన్షిప్ లో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
प्यार से बोलो ఈతరం మాతరం, ఈతరం మాతరం.
भारत माता की जय, माता की जय, वंदे मातरम, वंदे मातरम।
జిందాబాద్, జిందాబాద్,
BMS జిందాబాద్,
జిందాబాద్,
BMS జిందాబాద్. भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। मातरम वंदे मातरम, मातरम मातरम वंदे मातरम मातरम।
माता की जय। BMS जिंदाबाद, BMS जिंदाबाद, BMS जिंदाबाद। కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత।
ఈతరం మాతరం,
వందే మాతరం,
ఈతరం మాతరం,
వందే మాతరం।
BMS భారత్ మాతా కీ
జిందాబాద్, जीत गया बस जीत गया,
जीत गया,
जीत गया बस जीत गया,
जीत गया,
जीत गया बस जीत गया,
जीत गया।
BMS నాయకత్వం బిఎంఎస్ నాయకత్వం! బిఎంఎస్ నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! जीत गया भाई, जीत गया! जीत गया भाई, जीत गया! जीत गया भाई, जीत गया! బిఎంఎస్ నాయకత్వం! బిఎంఎస్ నాయకత్వం! బిఎంఎస్ నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! వందే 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 మాతరం! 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 మాతరం!
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎన్టిపిసి గత 35 సంవత్సరాల తర్వాత ఒక నిరంకుశ ఒక పాలన నుండి రజాకారులు ఎలాగో విముక్తి పొందారో, నేడు ఒక మంచి ఘన విజయం సాధించిన బిఎంఎస్ ఈ విజయాన్ని కార్మికులందరికీ అంకితం చేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి వచ్చిన బిఎంఎస్ కార్మికులకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు, అందరికీ పేరు పేరున ఓట్లేసి కార్మిక సంఘాన్ని గెలిపించిన వారందరికీ, పాత్రికేయ మిత్రులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మరియు ఈ మన జైత్రయాత్రకు విచ్చేసిన బిఎంఎస్ సైనికులకు, అభిమానులకు, ఉద్యోగస్తులకు, ఈ బిఎంఎస్ విజయం ఏ ఒక్కరి విజయమో కాదు, ఇది సమిష్టి విజయం. ఈ విజయంలో పాలుపంచుకున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క విజయం మాకు మార్గనిర్దేశకం చేసినటువంటి జాతీయ నాయకులే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఉద్యోగులే కావచ్చు, తర్వాత మా యువ మిత్రులు కావచ్చు, ఈ అందరి విజయం ఇది ఒక్కరి విజయం కాదు. బిఎంఎస్ అనేది మనము 35 సంవత్సరాల చరిత్ర సృష్టించిన 35 సంవత్సరాల తర్వాత single largest party in NTPC Ramagundam elections. Created, made history.
సో ఇది ఈ సెలబ్రేషన్ చెప్పాలంటే దసరా మనకు వారం రోజులు ముందే వచ్చింది. మనకు మన తెలంగాణ రక్తంలోనే ఉంది. మనం నియంతృత్వాన్ని, నిర్బంధాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం సహించేది కాబట్టి ఇది మొత్తానికి ఇది బిఎంఎస్ సాధించిన గొప్ప విజయం. ఈ విజయం ఇంతటితోనే ఆగదు. ఈ విజయం బిఎంఎస్కు చాలా ఈ బిఎంఎస్ విజయం దీనివల్ల మా బాధ్యత మరింత పెంచింది. ఈ మరింత బాధ్యతతో రాబోయే కాలంలో చాలా కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికులకు చాలా నిరంతరం మేము వారి శ్రేయస్సుకై, వారి సమస్యల పట్ల చాలా చిత్తశుద్ధితో, చాలా మా ఉద్దేశం ఒక్కటే, మేము ఒక ట్రాన్స్పరెన్సీ ఒక విధానం ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ మన రామగుండంలో ఉన్న మెయిన్ సమస్య ఏంటంటే ఇక్కడ ట్రైపార్టీ అగ్రిమెంట్ ఉంది. ఆ ట్రైపార్టీ నుంచి మిడిల్ మ్యాన్ ఏదైతే ఉందో ఆ మిడిల్ మ్యాన్ వ్యవస్థను రూపుమార్చే ప్రయత్నం చేస్తాం. ఏదైనా సరే సమస్యలు ఉన్నట్టయితే అది ఎంప్లాయీకి మాత్రమే, అది హెచ్ఆర్కి మధ్యలోనే ఉంటుంది. కానీ ఒక third person middle man involvement అనేది బిఎంఎస్ అనేది చాలా పారదర్శకంగా పనిచేస్తుంది. ఈ విషయంలో నేను ఒకటి మీకు హామీ ఇస్తున్నాను, మరి ఏ సమస్యలైనా సరే మీరు యూనియన్ ఆఫీస్లో మనకు ఒక రిజిస్టర్ ఉంటుంది. ఆ రిజిస్టర్లో మీ సమస్యలను రాయవచ్చు. ఆ సమస్యలు మేము ఎప్పటికప్పుడు ఎవరితో సంబంధం లేదు, ఏ పైరవీలతో సంబంధం లేదు, మేము చాలా పారదర్శకంగా చాలా మేము పనిచేస్తాం. దీన్ని ఖచ్చితంగా మీరు ఇచ్చిన బాధ్యతను మాకు రెట్టించిన ఉత్సాహం ఉంది. ఈ ఉత్సాహంతో మేము గట్టిగా పనిచేస్తాం.
ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రజలు ఏ రకమైన మార్పును కోరుకుంటా ఉన్నారనేది అనేక ఎన్నికల విజయం ద్వారా, తీర్పు ద్వారా ఇవాళ ప్రజలు తెలియపరుస్తూ ఉన్నారు. అదే రకంగా ఎన్టీపీసీలో జరిగినటువంటి కార్మిక్ సంఘ్ ఎలక్షన్లలో భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్కి మరి ఎన్టీపీసీ కార్మిక వర్గం ఈరోజు విజయాన్ని అందించడం నిజంగా కూడా చాలా గొప్పదిగా భావిస్తూ ఈ విజయం కార్మికులదిగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత అనేక మార్లు ఇవాళ ఇక్కడ ఐఎన్టీయూసీకి అవకాశం ఇస్తే కార్మికులని ఏ రకంగా ఇబ్బంది పెట్టిండ్రు, క్షోభకి గురి చేసిండ్రు అనేది ఇవాళ అనేక అణచివేతల ద్వారా ఇవాళ కార్మికులలో ఒక చైతన్యంతో ఇవాళ బిఎంఎస్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇవాళ విజయం సాధించినటువంటి మా బిఎంఎస్ నాయకత్వానికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ నిజంగా కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో, విద్యార్థి సంఘం ఎన్నికలలో ఢిల్లీలో కావచ్చు, హైదరాబాద్ హెచ్సియులో కావచ్చు, మరి ఏబీవీపీకి అక్కడ అవకాశం ఇచ్చిండ్రు. ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా మరి సాధారణ ఎన్నికలైతేనేమో నరేంద్ర మోడీ గారిని, ఇవాళ కార్మికులకు సంబంధించినటువంటి ఎన్నికలు ఎక్కడ జరిగినా కూడా బిఎంఎస్కి వాళ్ళు అవకాశం ఇస్తా ఉన్నారు. మరి ఇవాళ ఇక్కడ నుండి మా విజయ దుందుబి రామగుండంలో ప్రారంభం కాబోతా ఉన్నది. కార్మికుల పక్షాన బిఎంఎస్ నిలబడి వారికి సంబంధించినటువంటి హక్కుల కోసం వారు నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ కార్మికులకి మరొకసారి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ చైతన్యానికి మరి మీ స్ఫూర్తికి నిజంగా కూడా ఈ సందర్భంగా సెల్యూట్ తెలియజేస్తూ మా బిఎంఎస్ నాయకులంతా కూడా మీ పక్షాన నిలబడి మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మీ యొక్క ఇబ్బందుల కోసం నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా భావిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.